నువ్వు వాడితో మాట్లాడుతున్నావు, ఆడి జోలికి వెళ్ళకు, వాడితో మాట్లాడక అలాగే విడిచిపెట్టేయి అని అందరూ అన్నారు. కానీ యేసుక్రీస్తు అన్నాడు, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని అతనితో చెప్పగా. హల్లెలూయా. చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మామూలు మాట రాలే. ఎవరికి? చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి. వాళ్ళేమన్నారు? యేసు జక్కయ్యతో మాట్లాడకు అంటే యేసు ఏం చేశాడు? మాట్లాడదాం కాదు, నీ ఇంట్లో భోజనం చేస్తుందా అనేటడికి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ, మేమన్నా తేరగా కనబడుతున్నామా, మేమందరం ఏమో నిన్ను ఫాలో అవుతుంటే నువ్వేమో జక్కయ్యని కాగేస్తున్నావు, వాడు ఎటువంటి వాడు తెలుసా, ఎంతెంత డబ్బు మా దగ్గర మింగేశాడో తెలుసా, 1,00,000 రూపాయలు తీసుకుని 4 లక్షలు కట్టించుకోడు, ఇది ఏమన్నా పద్ధతిగా ఉందని చెప్పి ఆ మాట ఈ మాట అని చెప్తూ ఉంటే అందరూ సనుక్కున్న వారే జక్కయ్యని చూసి, అందరూ తిట్టిన వారే జక్కయ్యని చూసి, అందరూ యేసు ఇలా ఎందుకు చేస్తున్నాడు, ఇలా ఎందుకు చేస్తున్నాడు, ఇంటికి వెళ్ళొద్దని చెప్పాం కదా, వెళ్ళొద్దని చెప్పాం కదా, అందరూ అన్నవారు, అందరూ అన్నవారు. అయితే యేసు ఎవ్వరి మాట వినలేదు. హల్లెలూయా. విన్నాడా? అక్కడ ఉన్న వారందరూ కూడా కింద మీద పడిపోయారు, కింద మీద పడిపోయారు. కానీ యేసుక్రీస్తు ఏ మాత్రం చలనం లేకుండా తాను చెయ్యవలసిన పనిని తాను చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? ఆయన ఈ లోకంలో ఏదో కట్టాలి, ఈ లోకంలో ఏదో సంపాదించాలని కాదు, కానీ ఒక పాపిని భూలోకంలో రక్షించాలి అని చెప్పి ఆయన రావడం జరిగింది. హల్లెలూయా. నశించిన దానిని వెతికి రక్షించడానికి ఆయన ఏం చేశాడు? పరలోకం నుంచి భూలోకానికి ఆయన దిగి రావడం జరిగింది. ఇప్పుడు అందరూ కూడా ఏమన్నారు? జక్కయ్య ఇంటికి వెళ్ళొద్దు, వెళ్ళొద్దు, వెళ్ళొద్దు అన్న వారు ఎప్పుడైతే జక్కయ్య ఇంటిలో యేసు అడుగు పెట్టాడో, జక్కయ్య ఏమన్నాడు అక్కడ?
జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము.
ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చుచూ ఉన్నాను, నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకొని ఎడల అతనికి 4 గంతలు మరి చెల్లించనని ప్రభువుతో చెప్పాను. హల్లెలూయా. ఏమన్నాడు? ఇదిగో నా ఆస్తి అమ్మే సగం బీదలకు ఇచ్చేస్తాను, నేను ఎవరి దగ్గర అయితే అన్యాయంగా తీసుకున్నా వాడికి 4 గంతలు ఇచ్చేస్తాను. ఇంట్లోనికి ఎవరు వెళ్ళారు? అమ్మ ఇంట్లోకి ఎవరు వెళ్ళారు చెప్పాలి? ఇంట్లోనికి ఎవరు వెళ్ళారు? యేసు వెళ్ళాడు. మిగిలిన వాళ్ళు ఎక్కడ ఆగిపోయారు? ఎక్కడ ఆగిపోయారు? బయట ఆగిపోయారు. ఎప్పుడైతే నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చేస్తానో, అన్యాయంగా తీసుకున్న వారి దగ్గర 4 గంటలు చెల్లించేస్తానన్నారో, అప్పుడు దాకా గుమ్మం బయట ఉన్న వాళ్ళు ఏం చేశారు తెలుసా? లటక్కున లోనకు వచ్చేసారు. అక్కడ ఉన్నవారికి కానీ, జక్కయ్యకు కానీ, శిష్యులకు కానీ, ప్రజలకు కానీ ఎవ్వరికీ తెలియని విషయం ఏమిటనంటే, యేసు ఆయనమున అక్కడ ఏం చేయడానికి జక్కయ్య ఇంటికి వెళ్ళాడని ఎవరికి తెలియదు.
తెలిసిన వారు ఒక్కరే, వాళ్ళు ఎవరంటే నజరేయుడని యేసుక్రీస్తు మాత్రమే. హల్లెలూయా. అప్పుడు దాకా వెళ్ళొద్దు అన్న వారే, యేసు ఎందుకు ఇలా చేస్తున్నాడు అన్న వారే, ఎవరికైనా ఏం చేస్తున్నా అర్థం కాదన్న వారే ఏం చేశారు తెలుసా? యేసు జక్కయ్య ఇంటికి వెళ్ళి మంచి పని చేశాడని చెప్పారు. హల్లెలూయా. ఏ పని చేశాడంట? అప్పుడు దాకా ఆనోరి ఏమంది? అమ్మ ఆనోరి ఏమంది? సనుక్కుంది, తిట్టుకుంది. ఏంటి ఇలా చేస్తున్నాడు, యేసుకు మతి లేదా, యేసుకు బుద్ధి లేదా, ఆడింటికి వెళ్తాం ఏంటి, ఆడింటికి మనం ఎప్పుడైనా వెళ్ళామా, ఆడితో మనం ఎప్పుడైనా మాట్లాడామా, కానీ యేసు ఆడింటికి వెళ్తున్నాడు ఏంటి అని అందరూ సనుక్కున్న వారు. ఇంకా ఎంతలా సనుక్కున్నారంటే జక్కయ్య అలా రోడ్డు మీద వెళ్తుంటే వీడు ఎప్పుడు చచ్చిపోతాడు రా బాబు అనుకున్న వారు కూడా చాలా మంది ఉన్నారు. ఎందుకో తెలుసా? చచ్చిపోతే అప్పంతా మాఫీ అయిపోతుంది కదా. ఏమైపోద్ది? అసలైనోడు చచ్చిపోతే అప్పంతా మాఫీ అయిపోతుంది కదా, ఇంకెవడికి కట్టకలొద్దు, ఇంకెవడికి ఇవ్వకలొద్దు, మనం కష్టపడకలొద్దు, నెల నెల చూసి భయపడవలసిన అవసరం లేదు, ఎప్పుడు చచ్చిపోతాడా అని అందరూ కూడా సనుక్కున్నవారు. లేకపోతే అలా వెళ్తుంటే ఏ లారీ కింద పడిపోతాడా, లేకపోతే ఏ గోతిలో పడిపోతాడా, లేకపోతే ఏ డ్రైనేజీలో పడిపోతాడా. ఎందుకని డ్రైనేజీలో పడితే మనం పైకి రాలేడు కదా. ఆడ ఎంత ఉన్నాడు? అందరూ తిట్టుకుంటమే, అందరూ సనుక్కుంటమే. జక్కయ్య ఇవేమీ కూడా పట్టించుకోవడం లేదు, తన జీవితాన్ని తను జీవించేస్తూ ఉన్నాడు. కానీ యేసుక్రీస్తు చూశాడు ఏమిటనంటే, జక్కయ్య నీ జీవితము ఇది కాదు, జక్కయ్య నీ పరిస్థితి ఇది కాదు, ఇదిగో నీకు ఏదో ఉంచబడి ఉన్నది, అందుకనే నీవు నన్ను చూడడానికి వచ్చావు, అందుకనే నీవు మేడి చెట్టు ఎక్కావు, అందుకనే నేను నిన్ను ఏం చేసింటా, జక్కయ్య త్వరగా దిగుము. హల్లెలూయా. ఈ రోజున చాలా మంది ఏదో చూద్దామని వచ్చి ఉంటారు, చాలా మంది పిలిచామని వచ్చి ఉంటారు, చాలా మంది బాగా లైటింగ్స్ పెట్టి వేస్తున్నారు అని వచ్చి ఉంటారు. కానీ ప్రభు అన్నాడు, జక్కయ్య కూడా అలాగే వచ్చాడు. ఎలా వచ్చాడు? ఏదో చూద్దామని వచ్చాడు. యేసుక్రీస్తు ఆ వీధి అంటే వెళ్తుంటే మనం కూడా చూస్తే మనం కూడా పరిచయం చేయడం మనకి ఎప్పుడైనా ఉపయోగపడతాడేమో అని చూశారు. కానీ దేవుడు ఏం చేశాడు? ఆ జక్కయ్యనే మార్చివేయడం జరిగింది. హల్లెలూయా. ఎలా మార్చేశాడు? దేవుడు ఏమని అడిగాడా? జక్కయ్య నీ ఆస్తి అంతా అమ్మేసి పేదలకు ఇచ్చని అడిగాడా? జక్కయ్య నీ ఆస్తులో నువ్వు ఎవరికైతే అన్యాయంగా చేసే వారికి నాలుగింతలు చెల్లించని అడిగావా? లేదు. యేసు ఎప్పుడైతే తన జీవితంలోనికి అడుగుపెట్టాడో తన హృదయమంతా మారిపోయింది. హల్లెలూయా. ఈ రోజున మన హృదయము మార్చబడాలి అన్నట్లయితే ఎవరు అడుగు పెట్టాలి? ఎవరు అడుగు పెట్టాలి? యేసు అడుగు పెట్టాలి. జక్కయ్య సుంకపు గుత్తాదారుడే, అందరి దగ్గర అన్యాయముగా తీసుకున్నవాడు. కానీ ఎప్పుడైతే యేసు ఎంటర్ అయ్యాడో అప్పుడు తన జీవితం ఏమైపోయిందంట? మార్చివేయబడింది. ప్రభు అంటున్నాడు, ఈ రోజు నీ జీవితం మార్చివేయబడాలి అన్నట్లయితే ఎవరు రావాలి నీ జీవితంలోనికి?
జక్కయ్య మారతాడని జక్కయ్య కూడా అనుకోలేదు తెలుసా మీకు? అమ్మ మీకు అర్థమవుతుందా? జక్కయ్య మారతాడని జక్కయ్య కూడా అనుకోలే. జక్కయ్య మారతాడని ఆ ఊర్లో వాళ్ళే ఊహించలేదు. కానీ ఎవరు చూశారు జక్కయ్య మార్పుని? యేసుక్రీస్తు చూశాడు. ఎందుకనంటే ఆయన నిన్న నేడు నిరంతరము ఉన్నవాడు కాబట్టి. హల్లెలూయా. ఆయనకి పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ అన్ని తెలుసు కాబట్టి ఆయన చెప్తూ ఉన్నాడు, జక్కయ్య నీవు కూడా అబ్రహాము కుమారుడివే, నేడు నీ ఇంటికి రక్షణ వచ్చిన. అందరూ కూడా చేపలు కూడా దేనికన్నా మహింపరుదు. ఎవరింటికి వచ్చిందంటే రక్షణ? అప్పుడు దాకా అందరూ తిట్టుకుంటున్నవారు, అప్పుడు దాకా ఆడి ఇంటి ముందు నుంచి వెళ్దాం అంటే భయపడే వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? తర్వాత మరుసటి రోజు నుంచి ఏం చేస్తున్నారు తెలుసా? అందరు పొద్దున్నే టిఫిన్ చేసేయడం, జక్క ఇంటికి వెళ్ళి కూర్చోవడం. ఎందుకు? ఎందుకు? మారిపోయాడేనో ఏదో చేస్తాడని కాదు. మనిషి మారాడంటే ఈ లోకంలో నమ్మడం చాలా కష్టం, మీకు తెలుసు అది. మనిషి చెడిపోయాడంటే జనాలే నమ్మేస్తాం, కానీ మనిషి మారిపోయాడు బాగుపడ్డాడంటే నమ్మడం చాలా కష్టం. ఇప్పుడు అక్కడ ఉన్న జనులు కూడా జక్కయ్య మారిపోయాడంటే చూడడానికి వెళ్తలేదు. పొద్దున్నే కూర్చున్నారు కానీ పేపర్లు అట్టుకుని. ఏం పేపర్లు అయ్యి? దస్తావేజులు. జక్కయ్య నేను ఏదో వాగ్దానం చేసావు కదా, నోటిగా అవుతుంది వాగ్దానం చేసావు కదా, ఎవరి దగ్గర అయితే 1,00,000 తీసుకున్నానో 4 లక్షలు ఇచ్చేస్తా ఉన్నా కదా, మరి నా దగ్గర 1,00,000 తీసుకున్నా మరి ఇచ్చేస్తే నాకు బాగుంటుంది. ప్రేమతో వెళ్ళలేదు, పలకరించడానికి వెళ్ళలేదు. అప్పుడు దాకా జక్కయ్యని అసహించుకున్నవారు, అప్పుడు దాకా జక్కయ్య ఎప్పుడు చచ్చిపోతాడో చూద్దాం అనుకున్నవారు అప్పుడు నుంచి ఏం చేస్తున్నారు తెలుసా? జక్కయ్య అప్పు తీర్చేదాకా బతకాలి ప్రభువా. ఎప్పుడు దాకా? ఇస్తానన్న డబ్బులు ఇచ్చేదాకా ఏమవ్వకూడదు వాడికి. నాకు ఇస్తానన్న డబ్బులు ఇచ్చేదాకా వాడికి ఏ లారీ ఏ ప్రమాదంలో పడకూడదు. ఇంకా కావాలంటే వాడికి సెక్యూరిటీ మేమే ఉంటాం. ఎవరు? ప్రభు అంటూ ఉన్నాడు, అందరూ ద్వేషించుకునే స్థితిలో నుంచి అందరూ ప్రేమించే స్థితిలోనికి వెళ్ళాలి అంటే ఈరోజు నీతో పాటు ఎవరు ఉండాలంట? నీ యేసు నీతో ఉంటే, నీ యేసు నీ కూడా ఉంటే దేవుడు సమస్తాన్ని మార్చగలిగిన దేవుడు. హల్లెలూయా. ఇందాక పాడుకున్నాం, ఏమైనా చేయగలడు, ఎలాగైనా చేయగలడు, ఎలాగైనా మార్చగలడు. నీవు నీ జీవితాన్ని ఆయనకు అప్పగిస్తే, నీవు ఆయన వైపు చూస్తే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? సమస్తాన్ని మార్చేస్తాడు. ఒక చిన్న స్టోరీ చెప్పి నేను ముగిచేస్తాను. ప్యాషన్ ఆఫ్ the Christ cinema ఎంతమంది చూశారు? యేసుక్రీస్తు శిలువ మరణము సినిమా. యేసుక్రీస్తు శిలువ మరణం సినిమా చాలా మంది చూసాం. సంఘాల్లో కూడా, చర్చిలో కూడా వేసాం, వీధి సువార్తల్లో కూడా చాలా మంది వేస్తూ ఉన్నారు. అందులో యేసుక్రీస్తుతో పాటు బరబ్బా అనే వ్యక్తి ఒక క్యారెక్టర్ వేశాడు. మీరు అందరూ చూసారా? బరబ్బా అనే వ్యక్తి.
పిలాతు ఎవరిని సిలువేయమంటారంటే వాళ్ళందరూ అక్కడ ఏమని అరిచారు పేరు? అమ్మ చెప్పాలి, ఏమని పేరు అరిచారు వాళ్ళు? యేసును సిలువ వేయాలి. ఎవరిని విడిచిపెట్టాలి? బరబ్బాని విడిచిపెట్టాలి, బరబ్బాని విడిచిపెట్టాలని చెప్పి కేకలు వేస్తా ఉన్నారు. అయితే మిల్ గిబ్సన్ అనే డైరెక్టర్ ఆ సినిమా తీస్తున్న సందర్భంలో అక్కడ ఉన్న షార్ట్ ఏంటనంటే, బరబ్బాను విడుదల చేస్తారు, యేసుక్రీస్తుని పట్టుకుని లోనకు తీసుకుని వెళ్తారు. కరెక్ట్గా మెట్ల దగ్గరికి వచ్చేసరికి, అరే మాట్లాడు, కరెక్ట్గా మెట్ల దగ్గరికి వచ్చేసరికి బరబ్బా ఏం చేయాలో తెలుసా? యేసు వైపు చూసి ఆయన్ని హేళన చేసి దిగి వెళ్ళిపోవడం. మరలా వెనక్కి తిరిగి చూడకూడదు, దిగి వెళ్ళిపోవాలంతే. బరబ్బా యేసు వైపు చూసి హేళన చేసి అరిచి తిరిగి వెళ్ళిపోతా వెళ్ళిపోతా మరలా వెనక్కి తిరిగి చూసారు. మీరు మరలా సినిమా చూడండి, ప్యాషన్ ఆఫ్ the Christ మరలా సినిమా చూడండి. ఫస్ట్ చూసిన చూపు వేరు, మరలా వెళ్ళిపోతూ మరలా వెనక్కి తిరిగి చూసిన చూపు వేరు. సినిమా అంతా అయిపోయిన తర్వాత ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నారు, ఆయన ఇంటర్వ్యూ చేస్తున్నారు. మీకు passion of the Christ cinema చేశారు కదా, మీకు ఎలా అనిపించింది? ఎందుకు ఆయన ఇంటర్వ్యూ చేశారంటే, ఆయన్ని ఏ దేవుడు నమ్మడు, ఎథిస్ట్ అని పిలుస్తారు ఆయన్ని. అంటే ఏ దేవుడిని నమ్మని వారిని ఏమని పిలుస్తారంటే ఎథిస్ట్ అని పిలుస్తారు. ఆయన ఏ దేవుడిని నమ్మడు, నాస్తికులు. సో ఆయన సినిమా ఆఫర్ వచ్చింది, సినిమా చేస్తున్నాడు. సినిమా చేస్తున్న సందర్భంలో యేసు వ్యతిరేకంగా ఆపోజిట్లో బరబ్బర్ రోల్ చేస్తారు, అంతా అయిపోయింది. ఇంటర్వ్యూ చేస్తున్న సందర్భంలో అడిగినప్పుడు ఆయన చెప్తూ ఉన్నాడు, నేను నాస్తికుణ్ణి, నేను ఏ దేవుణ్ణి నమ్మను, నేను సినిమాలు చేసుకుంటూ వెళ్ళిపోతాను, నాకు ఈ ఆఫర్ వచ్చింది చేస్తూ ఉన్నాను. అయితే నా రోల్ చేస్తూ ఉన్నప్పుడు నాకు ఇచ్చిన ఏంటనంటే రోల్ ఏంటంటే ఆయన హేళన చేసి ఆయన చూసి వెళ్ళిపోవాలంతే, వెనక్కి తిరగకూడదు. వెనక్కి తిరిగామా సీన్ కట్ అయిపోతుంది. కానీ నాకెందుకో ఆయన చూసినప్పుడు యేసు నా కొరకు ఎంత శ్రమ పడ్డాడా, ఆయన ముఖం నిండా యేసుక్రీస్తు రోల్ వేసిన యేసుక్రీస్తు ముఖం నిండా గాయాలు, రక్తము కారిపోతుంది, దయామయుడి కింద ఆయన కళ్ళు కనిపిస్తున్న సందర్భంలో ఆయన మరలా వెనక్కి తిరిగి అలా చూస్తూ అలా ఉండిపోయాడు. నాస్తికుడైన వాడు ఇప్పుడు ఏమయ్యాడు తెలుసా? యేసుక్రీస్తుని నమ్ముకొని గొప్ప భక్తుడుగా మార్చబడ్డాడు. అని కూడా చేపలు కూడా దేవుని మహిమపడు. ఇది ఎక్కడో రాసిన స్టోరీ కాదు, జరిగిన స్టోరీ. ఆ సినిమా తీస్తూ ఆ సినిమా ద్వారా అతని జీవితమే దేవుడు ఏం చేసేసాడు? ఈరోజు నీ జీవితం మారాలి అంటే నీవు ఆయన వైపు చూడాలి. ఈరోజు నీ జీవితం అందరూ తిట్టుకుంటున్నారేమో నిన్ను, అందరూ హేళన చేస్తున్నారేమో నిన్ను, అందరూ కూడా ఎప్పుడు వెళ్ళిపోతాడా, ఎప్పుడు పేరు విరగడైపోతాడని చూస్తున్నారేమో. ప్రభు అంటాడు, ఇదిగో జక్కయ్య జీవితము కూడా అలాగా ఉంది.
జక్కయ్య పరిస్థితి కూడా అలా ఉంది. ఊరిలో ఒక్కరంటే ఒక్కరు కూడా జక్కయ్యని మెచ్చుకునేవారు లేరు, అందరూ తిట్టేవారు. కానీ ఒకే ఒక్కరు ఆయన దగ్గరికి వచ్చింది ఎవరంటే యేసుక్రీస్తు మాత్రమే. ఆయన వచ్చాడు, తన కథ మొత్తాన్ని మార్చేశాడు, తన పరిస్థితి మొత్తాన్ని మార్చేశాడు, తన స్థితిగతులు మొత్తాన్ని మార్చేశాడు. అప్పుడు దాకా ఆయన వెనకాల ఎవరూ లేరు. కానీ అప్పటి నుంచి ఎవరున్నారంట? అడుగు బయటికి ఎడితే జనము, అడుగు లోనకి ఎడితే జనము, ఎక్కడికి వెళ్ళినా తన చుట్టూరు జనము జనము జనము. ఎందుకో తెలుసా? దేవుడు జక్కయ్య యొక్క జీవితాన్ని ఏం చేశాడో తెలుసా? మార్చివేశాడు. జక్కయ్య దేవుణ్ణి నమ్ముకోలేదు. తనకున్న పరిస్థితుల్లో ధనము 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 ధనము. కానీ దేవుడు ఆ ధనమును ప్రక్కన పెట్టించి ధనము కన్నా గొప్పది ఏదైనా భూలోకంలో ఉందంటే అది యేసుక్రీస్తు మాత్రమే. హల్లెలూయా. ప్రార్థన చేసుకున్న అందరూ కూడా కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. కొద్ది నిమిషములు, కొద్ది నిమిషం ప్రార్థన చేసుకుందాం. ఈరోజు నా జీవితం జక్కయ్యలాగా ఉందా? ప్రభు అంటూ ఉన్నాడు, ఎవ్వరూ నిన్ను ప్రేమించకపోయినా, అందరూ నిన్ను ద్వేషించినా, అందరూ నువ్వు ఎప్పుడు నాశనం అయిపోతావని కోరుకున్నా, అందరూ ఎప్పుడు చనిపోతాడు, ఎప్పుడు దూరం అయిపోతాడు అని ఆలోచన చేసిన ప్రభు అంటున్నాడు, నిన్ను విడువక ప్రేమించు దేవుడను నేను. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, అందరిని ద్వేషించే స్థితిలో నువ్వు ఉన్నా, పాపపు స్థితిలో ఉన్నా, ఇదిగో I'm ready to love you. నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను, నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఇదిగో నీ కొరకు నా ప్రాణము సహితము అర్పించు దేవుడు. ఒకసారి దేవుడు నీ జీవితంలోనికి వస్తే నీ జీవితాన్ని ఎలా ఉందో అలాగా ఉంచే దేవుడు కాదు ఆయన, నీ జీవితాన్ని మార్చివేసే దేవుడు. జక్కయ్య యొక్క జీవితంలోకి వచ్చాడు, జక్కయ్య జీవితాన్నే మార్చేశాడు. ఇప్పుడు జక్కయ్య ఎక్కడ ఉంటాడు తెలుసా? పరలోకంలో ఉంటాడు. ఇది ప్రభు అంటూ ఉన్నాడు, ఇదిగో నీ జీవితం మార్చబడాలి అంటే నువ్వు ఏ కృంగిపోయిన స్థితిలో ఉన్నావో, ఏ నలిగిపోయిన స్థితిలో ఉన్నావో, నువ్వు ఏ సిచ్యువేషన్లో ఉన్నావో నీకంటే బాగుగా నా దేవునికి తెలుసు. కొన్ని కొన్ని సందర్భాల్లో నువ్వు ఏ సిచ్యువేషన్లో ఉన్నావో నీ ప్రక్క వారికి నువ్వు చెప్పుకోలేని పరిస్థితుల్లో నువ్వు ఉండొచ్చు. నీ సొంత స్నేహితులకు నువ్వు చెప్పుకోలేని స్థితిలో నువ్వు ఉండొచ్చు. ఆఖరికి నీ సొంత భర్తకు కూడా చెప్పుకోలేని పరిస్థితుల్లో నువ్వు ఉండవచ్చు. నా ప్రభు అంటూ ఉన్నాడు, ఇదిగో నీవు ఏ పరిస్థితుల్లో ఉన్నా నీ కథ మొత్తం మార్చగలిగిన దేవుడు నేను, నీ పరిస్థితి మొత్తం మార్చగలిగిన దేవుడు నేను. రా నా యొద్దకు.
జక్కయ్య త్వరగా దిగిరమ్ము. ఎక్కడి నుంచి దిగాడు? తన ధనము అనే అహంకారం నుంచి దిగిపోయాడు. ఇదిగో నేను ధనము తప్ప ఇంక ఏది లేదన్న స్వభావం నుంచి దిగిపోయాడు. ఎక్కడికి దిగిపోయాడు తప్ప యేసు తప్ప నాకు ఏమీ లేదు అన్న స్థితిలోనికి వచ్చేసాడు. ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉంది? ప్రార్థన చేద్దాం. ఇదిగో ప్రభువా, నా స్థితిగతులను మీరు మార్చండి, నా పరిస్థితులను మీరు మార్చండి. ఈ యొక్క క్రిస్మస్ దినాన్ని జక్కయ్య యొక్క జీవితంలో ఎలాగైతే వెలుగు వచ్చిందో నా జీవితంలో వెలుగు ఇమ్మనయ్యా, నా జీవితంలో వెలుగు ప్రసాదించయ్యా. వెలుగు లేకపోతే చీకట్లో ఎంతకాలము గుడ్డి వాళ్ళకు నడుస్తూ ఉంటాము, పడిపోతూ ఉంటాం. నా ప్రభు ఇదిగో నేను లోకానికి వెలుగు, నన్ను ఆశ్రయించిన వానికి నేను వెలుగుమయముగా నేను చేస్తానని ప్రభు సెలవిస్తూ ఉన్నాను. ఈరోజు ఎవరున్నారు? ఇదిగో నేను ఆ వెలుగులో నడవడానికి ఇష్టపడుచు ఉన్నాను, ఆ వెలుగును నేను అనుసరించడానికి ఇష్టపడుతున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే లేచి నిలబడండి, మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ఇదిగో ప్రభు, అదిగో నా పరిస్థితి ఇది, నేను ఎవరికి చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నాను. అయితే నా దగ్గర రా, యేసుకు చెప్పుకో, యేసే నీ స్థితిగతులను మారుస్తాడు. ఈరోజు నువ్వు చెప్పుకోవడానికి ఇష్టపడుతున్నావా? అయితే నువ్వు ఉన్న స్థలంలో లేచి నిలబడి ప్రార్థించు. ప్రభు, ఇదిగో నా యొక్క స్థితిగతులను మీరు మార్చండి. ఇదిగో జక్కయ్యని అందరూ కూడా తిట్టుకునే పరిస్థితుల్లో నుంచి అందరూ మెచ్చుకునే పరిస్థితుల్లోకి నువ్వు తీసుకుని వచ్చావంటే అది కేవలం నీ ప్రేమయే. సంవత్సరాలు కళ్ళు మూసి తెరిచేలోపు గడిచిపోతుంది. గడిచిన సంవత్సరము ఉన్నవారు ఈ సంవత్సరం ఉండటం లేదు. నీ ఆయుష్ ఎంత, నా ఆయుష్ ఎంత. బయటికి వెళ్ళిన వారు మరలా తిరిగి వస్తారో లేదో తెలియని పరిస్థితి. ఏ సమయమున ఎప్పుడు ఎవరి ఆరోగ్యం ఎలా ఉంటుందో చెప్పలేని పరిస్థితి. ఏ మూలన ఏ ప్రమాదం ముంచి ఉంటుందో ఎవరు ఊహించలేని స్థితి. నువ్వు గ్యారంటీ ఇవ్వగలవా నీ లైఫ్కి నేను కలకాలం బతుకుతానని? నువ్వు గ్యారంటీ ఇవ్వగలవా నీ బ్రతికి ఇదిగో నేను కలకాలము కూడా జీవిస్తానని? కన్నా ప్రభు అంటూ ఉన్నాడు, ఇదిగో ఎవరైతే నన్ను విశ్వసించి ఉన్నారో వారు మరణములో నుంచి జీవములోనికి దాటి ఉన్నారు. ఈ మరణమైన వారికి మరణముగా ఉండదు అని సెలవిస్తూ ఉన్నాడు. ఈరోజు కాలము సమీపించక ముందే, సమయం అంతం అవ్వక ముందే ప్రభు అంటున్నాడు, నన్ను చేరుకో, నన్ను ఆశ్రయించు, నన్ను వెంబడించు, నీ స్థితిగతులు నేను మారుస్తాను, నీ పరిస్థితులు నేను మారుస్తానని సెలవిస్తాను. ప్రార్థన చేసుకుంటాను. ఘనమైన వాడా, బలమైన వాడా, మీకు వందనమైన జక్క యొక్క జీవితాన్ని మార్చేశావు ప్రభువా.
ఈ లోకంలో స్థలము లేదు, ఆకాశంలో సింహాసనం, భూమిని పాదుపెట్టు, ఎక్కడ వెతికినా స్థలము లేదు. ఇదిగో నక్కలకు బొర్రెలు ఉన్నవి, వానకోకలకు గూడులు ఉన్నవి, కానీ మనిషి కుమారుడు తల వాల్చుకోవడానికి స్థలమైనను లేదు తండ్రి. ప్రభా, నువ్వు కోర్చు ఈ రోజున ఆ స్థలమును నాకు, ఈరోజు నీ హృదయం అనే స్థలమును నాకు ఇయ్యి. ఈరోజు నీ హృదయం అనే తలుపు తెరువు, నేను దాంట్లోనే ప్రవేశిస్తాను. నీ హృదయాన్ని ఎంత కల్మషమైపోయిందో దాన్ని అంతటి నేను శుభ్రపరుస్తాను. ద్వేషము, కోపము, రోగము, మలినము, సమస్యని వాటితో నింపబడి ఉన్నావేమో. ప్రభు అన్నాడు, ఇదిగో దాన్ని అంతటిని కూడా నా ప్రేమతో నేను తొలగిస్తాను, దాని అంతటిని కూడా నా ప్రేమతో నేను శుభ్రపరుస్తాను. కాబట్టి ప్రభువా, మా జీవితాలు మీరు మార్చండి, మా పరిస్థితులు మీరు మార్చండి, మా స్థితిగతులు మీరు మార్చండి. సమస్తమును కూడా తన ప్రభు మేలుకై మీరు జరిగించండి. సమస్తమును కూడా తన ప్రభు మీ యొక్క కృప చేత మీరు భద్రపరచడం ప్రార్థన చేస్తూ మరొకసారి వచ్చిన వారందరూ మీరు దీవించి, మీరు బలపరిచి, మీరు ఆశీర్వదించి నడిపించమని మీరే.